Hi viewers and subscribers, మీరు చూస్తున్నది అద్భుతమైన శివాలయం, భూ కైలాస్ అనే శివాలయము. ఈ శివాలయం వచ్చేసి ఎక్కడుందంటే తెలంగాణలో వికారాబాద్ జిల్లా తాండూరుకి 5 కిలోమీటర్ల దూరంలో అంతారం అనే ఒక లంబాడి తండ గ్రామం అది. అక్కడ ఈ యొక్క శివాలయం అనేది నిర్మించడం జరిగింది. ఇప్పుడు మనము శివాలయంలోకి దర్శనం వెళ్దాం. అంటే భూ కైలాస్ అంటే భూమిలోనే కైలాసం. ఈ భూ కైలాస్ అనే దేవస్థానం ఇది మొదటి ద్వారం అన్నమాట. ఇక్కడి నుంచే మనం నీటిలో శివలింగాలను స్మరించుకుంటూ తాకుతూ 11 లింగాలు అనగా ఈ భూ కైలాస్ దేవస్థానంలో ద్వాదశ లింగాలు అనగా 12 లింగాలు, 11 లింగాలు ఈ నీటిలోనే ఉంటాయి. 12వ శివలింగం వచ్చేసి పెద్దది పైన ఉంటుంది. ఈ 11 లింగాలు మనం నీటిలో స్నానం చేస్తూ తాకుతూ వెళ్ళి 12 లింగం పెద్ద లింగం కాడ మనం స్వామిని దర్శనం చేసుకుంటాము. ఈ పెద్ద లింగం పైనే స్వామివారి పైన అంటే మనం బయట చూసినప్పుడు ఒక పెద్ద ఈశ్వరుని స్వామి విగ్రహం కనిపిస్తుంది. 65 అడుగుల విగ్రహం అనేది పైన ఉంటుంది, కింద శివలింగం అనేది ప్రతిష్ఠింపజేశారు. ఈ యొక్క దేవస్థానాన్ని కట్టి 18 సంవత్సరాలు కావస్తుందని అక్కడున్న వాళ్ళు కొంతమంది చెప్పడం జరిగింది. ఈ వేసవి కాలంలో మాత్రం ఈ ద్వాదశ శివలింగాలనే భూ కైలాస దేవస్థానం దర్శించుకోవడం మాత్రం చాలా శుభప్రదం. ఎందుకంటే ఇక్కడ మనం భూ కైలాసం అంటే భూమిలోనే కైలాసం. ఇట్లాంటి దేవస్థానం ఎక్కడ మన భారతదేశంలో ఎవరు కూడా నిర్మించలేదు. ఎందుకంటే ఈ యొక్క 12 దేవస్థానాలు తిరిగి 12 లింగాలు మనం దర్శించుకోలేము కాబట్టి అందుకే ఇక్కడ 12 లింగాలు ప్రతిష్ఠింపచేసి ద్వాదశ జ్యోతిర్లింగాల పేరుతోటి భూ కైలాస్ అంటే భూమిలో నుండి కైలాసం చేరుకుంటామని అర్థం అన్నమాట. ప్రస్తుతానికైతే మనం నీటిలోంచి బయటకు వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇదే 12వ శివలింగం. స్వామివారు నందీశ్వరుడు ఉంటాడు గుళ్ళో, గర్భగుడిలో పెద్ద అద్భుతమైన శివలింగం ఉంటుంది. మనం 11 లింగాలు దాటుకుంటూ వస్తే 12 లింగం మనకు దర్శనమిచ్చింది. ఈ శివలింగం పైన బయట ఈశ్వరి విగ్రహం 65 అడుగులు విగ్రహం అనేది ప్రతిష్ఠింపజేసి ఉంటారు. ఇక్కడ చక్కగా కూడా అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ కూడా మంచిగా ఉన్నది. ఈ వేసవి కాలంలో మాత్రం చూడదగిన గుడి, మనం దర్శించుకోదగ్గ గుడి. ఎందుకంటే ఈ యొక్క పవర్ వాస్ అనే ఒక లంబాడి తండా నాయకుడు అనేవాడు నిర్మించిన దేవస్థానం ఇది. అతను అడ్రస్, ఫోటో డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో వస్తాయి, చూడండి. ఇతను 6 ఎకరాల పొలంలో ఈ యొక్క దేవస్థానాన్ని నిర్మించాడు. ఇక్కడ అన్నీ కూడా వస్తువులు అన్నీ కూడా అద్భుతంగా ఉన్నాయి. చూశారు కదా, ఇదే అతను పేరు, ఫోటో, అడ్రస్.
ఉంది కదా, ఇది చూసుకొని మీరు చదువుకోగలరని నేను భావిస్తున్నాను. ఇక మన శివలింగం నుంచి బయటకు దర్శనం చేసుకున్న అనంతరం ఇటు ఈ శివాలయానికి ఇరువైపులా అనగా కుడి ఎడమల పక్కల కాళికమ్మవారు, దుర్గామాత, చండి, చాముండి ఇలాంటి విగ్రహాలు దేవస్థానంలో ప్రతిష్ఠింప చేసి ఉన్నాయి. ఎడం పక్క కూడాను ఇది ఇలాగా కొన్ని విగ్రహాలు అనేటివి తయారు చేసి ఇలాగా మంచిగా హంగులుగా సమర్పించారు. ఇది తను తండ్రి ఒక చిన్న దేవాలయం మనం కట్టుకోవాలి మన తండాలో అనుకున్నప్పుడు ఆయనకి ఇలాంటి ఆలోచన వచ్చి ఎంతమంది సలహాలు తీసుకొని ఎన్నెన్నో దేవస్థానాలు తిరిగి ఎంతమందిని సంప్రదించి మనం కట్టబోయే దేవస్థానానికి ఏ పేరు పెడదామని ఆలోచిస్తే కైలాసం అనేది ఇక్కడ ఉండాలి, అంటే భూమిలోనే కైలాసం ఉండాలని ఆలోచనతోటి ఈ యొక్క దేవస్థానానికి భూ కైలాస్ అనే పేరు నామకరణం చేయటం జరిగిందంట. నాకు ఇక్కడ నచ్చినది చూడదగిన వింత ఏంటంటే అద్భుతమైన చెప్పుకోదగినది నవగ్రహాల మండపం. ఇలాంటి మండపం నేను చూసినంత వరకు ఎక్కడా కూడా లేదు. చూసారుగా ఎంత పెద్ద మండపం ఇది, నవగ్రహాలను ప్రతిష్ఠింపజేసినటువంటి అద్భుతమైన మండపం. మీరెవరైనా ఇలాంటి మండపం కానీ చూసి ఉంటే కామెంట్లో తెలియజేయండి, నేను కూడా చూడటానికి ట్రై చేస్తాను. ఈ నవగ్రహాలకు ఎదురుగా అద్భుతంగా శనీశ్వర స్వామి విగ్రహం చాలా చక్కగా ప్రతిష్ఠింపజేశారు. ఎందుకంటే ఆ యొక్క రూపాన్ని అందంగా చేసి బాగా ఉంది చూడండి, మంచి అందంగా చేసి ప్రతిష్ఠింప చేసి చాలా అద్భుతం. కానీ ఇది సెల్ ఫోన్ ద్వారా తీసాం కాబట్టి పెద్దగా క్లారిటీ అనేది రాదు, గమనించగలరు. ప్రస్తుతానికి మనం భవానీదేవి అమ్మవారు టెంపుల్ అనుకుంటే అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. ఈ భవానీ మాత విగ్రహం అన్నీ కూడా ఎక్కువ ఉంటాయి. పోతే గుడి బయట మనకి వీరభద్రస్వామి విగ్రహము, ఇలాంటి అద్భుతమైన సన్నివేశాలతో ఈ దేవస్థానం నిర్మించడం జరిగినది. మీరు ఎవరైనా సరే ఈ వేసవికాలంలో దర్శిస్తే భూ కైలాసలో స్నానం చేస్తే ఎలా ఉంటుందంటే చాలా ఆహ్లాదకరం, హాయిగా ఉన్నది. అందువల్ల నేను ప్రత్యేకంగా మనకు తెలిసిన వారు, మన ఫ్రెండ్ అనేవాళ్ళు ఉంటే హైదరాబాద్ నుంచి నన్ను తీసుకెళ్ళి ఈ దేవస్థానం చూపించడం జరిగింది. అంతేకాకుండా తాండూరులో కూడాను మనకు తెలిసినటువంటి సబ్స్క్రైబర్స్ వాళ్ళ ద్వారా మేము తాండూరు వెళ్ళి వాళ్ళ ద్వారా మేము ఈ దేవస్థానానికి వెళ్ళాం అనమాట. ఈ దేవస్థానం చూపించినందుకు సబ్స్క్రైబర్స్ చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను నేనైతే. చూశారు కదా, మీరు కూడాను ఎవరైనా సరే ఒక్కసారి ఈ వేసవి కాలంలో భూ కైలాసం వెళ్ళి దర్శనం చేసుకొని 11 లింగాల్లో స్నానం చేసి 12 లింగం దర్శనం చేసుకుంటే చాలా అసలు అద్భుతం అలా ఉంటుంది. మేమైతే చూస్తూ దర్శనం చేసుకుంటే ఎలా ఉందంటే ఆహా, చాలా చక్కగా ఉంది. ఇలాంటి అద్భుతమైన సన్నివేశాలతోటి ఇంకా ఇక్కడ కొన్ని కట్టడాలు అంటే విగ్రహాలు అనేటివి కొన్ని ఇంకా రూపకల్పన అంటే చేయటం అనమాట. ఈ రూపకల్పన అనేది చేస్తూనే ఉన్నారు చాలామంది. ఇది కూడా మనం చూడటానికి చాలా బాగుంది. ఎందుకంటే ఇంకా అద్భుతమైన పనులు చేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ పెద్ద పెద్ద హోమగుండాలు, హోమ మండపాలు, ఇంకా అన్ని చక్కగా వస్తువులు ఉన్నాయి.
6 ఎకరాల్లో ఇటువంటి అద్భుతమైన దేవస్థానం నిర్మించడం చాలా అద్భుతము. తెలిసిన వారు వీళ్ళు ఒక్కసారి చూసిరండి, మంచిగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయటం మర్చిపోవద్దు. ఇందులో మీరు ఎవరైనా చూసి వచ్చుంటే మీ అనుభూతి ఎలా ఉన్నది అనేది కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. నాకు నచ్చినదైతే ఇందులో నవగ్రహాల మండపం చెప్పాను. మీకు ఇంకేమైనా నచ్చి ఉంటే మీ అభిప్రాయం కూడా తెలియజేస్తే నేను మరి సంతోషిస్తానని మరి కోరుకుంటున్నాను. చూడదగ్గ దేవాలయం, చూడదగ్గ మంచిది. ఈ ఎండాకాలం అంటే వేసవికాలం చాలా బాగుంటుంది. ఒక్కసారి వెళ్ళి తెలిసిన వారు చూసిరండి.